ఇప్పుడు నేపాల్లో ఇప్పుడు ఏదైతే తిరుగుబాటు జరిగిందో ప్రజల నుంచి అనే విప్లవం ఏదైతే జరిగిందో, సామాన్య ప్రజలు రోడ్డు మీదకి వచ్చి ప్రభుత్వం మీద దాడి చేసి, పార్లమెంట్ మీద దాడి చేసి, ప్రధానమంత్రి భవనం మీద దాడి చేసి ఏదైతే ముట్టడించి పారిపోయేటట్టుగా చేయటం జరిగిందో, అది కమ్యూనిస్టు పార్టీ అనేది అసలు నిజంగా కమ్యూనిస్టు పార్టీ ప్రభుత్వము, ఆ కమ్యూనిస్టు పార్టీ ప్రభుత్వమే బంధుత్వంలో కానీ అవినీతిలో కానీ అనేక రకాలైనటువంటి విలాసవంతమైన జీవితంలో కూరుకొని పోయింది అనేది ఇవాళ ప్రపంచమంతా కూడా ఒక చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి ఇది కమ్యూనిస్టు పార్టీ ఈ విధంగా చేసేటప్పటికీ అది అన్ని దేశాలలో ఉన్న కమ్యూనిస్టు పార్టీల మీద దీని యొక్క ప్రభావం పడ్డది. నువ్వు అన్నట్టుగా దాని యొక్క లక్షణాలు, దాని యొక్క సిమ్టమ్స్ మన భారతదేశంలో ఉన్న కమ్యూనిస్టు పార్టీలు కూడా దాదాపు కొన్ని లక్షణాలు వీళ్ళకు వర్తిస్తాయి. ఎందుకనంటే మొదట కొంతమంది పుచ్చలపల్లి సుందరయ్య గారు, మాకినేని బసవపున్నయ్య, చండ్ర రాజేశ్వరరావు గారు, అదేవిధంగా చండ్ర పుల్లారెడ్డి, దేవులపల్లి వెంకటేశ్వరరావు, ఇలాంటి ఆ తరం మొదటి తరం నాయకులు కొంతమంది నిజాయితీగా వాళ్ళ ఆస్తులను ఖర్చు పెట్టి త్యాగం చేసిన వాళ్ళు ఉండొచ్చుగాక. కానీ కమ్యూనిస్టు పార్టీలు ఇక్కడ కొద్దిగా అవి ప్రజలకు దూరంగానే ఉన్నాయని చెప్పాలి. నేపాల్లో ప్రజల ప్రజలకు దూరంగా ఉండి తమ స్వార్థం కోసము, అదేవిధంగా మొత్తము విలాసాలలో తేలిపోయి సామాన్య ప్రజల్ని పట్టించుకోకుండా ఎట్లా ఉందో, ఈ భారతదేశంలో కూడా ఉన్నటువంటి కమ్యూనిస్టు పార్టీలు ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను వాళ్ళు గుర్తించలేదు. వీళ్ళను అసలు ప్రజలుగానే గుర్తించలేదు. వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీలు కార్మికులు, కర్షకులు, కూలీలు అనే పేరుతోటి జనరల్ గా మాట్లాడి అది కార్మికులకు కర్షకులకు కూడా నాయకత్వాలలో స్థానం ఇవ్వలేదు, పోలిట్ బ్యూరోలలో ఇవ్వలేదు, కేంద్ర కమిటీలలో ఇవ్వలేదు, ఎమ్మెల్యే టికెట్లలో కూడా ఇవ్వలేదు. వాళ్ళు ఏదో రాక రాక ఒక అవకాశం పశ్చిమ బెంగాల్లో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వస్తే అక్కడ అగ్రకులాలు జమీందారుల కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తికే జ్యోతిబాస్ అనే వ్యక్తి జమీందారుల బా బెంగాలీ బాబులు అని అంటారు. బెంగాలీ బాబుల కుటుంబానికే ముఖ్యమంత్రి ఇవ్వటం జరిగింది. ఇరవై నాలుగు సంవత్సరాలు, ఒక సంవత్సరం కాదు, ఒక సంవత్సరమైనా జ్యోతిబాసుని చేసి ఇంకో సంవత్సరం ఒక ఎస్సీకి, ఒక ఎస్టీకి, ఒక ఓబీసీకి, లేకపోతే ఒక ముస్లిం కన్నా ముఖ్యమంత్రి పదవి ఇచ్చేది ఉండే. అదేవిధంగా త్రిపురలో కూడా కమ్యూనిస్టు పార్టీ అధికారంలోకి వచ్చింది. అక్కడ కూడా ఉన్నన్ని రోజులు అగ్రకులాలకు సంబంధించినటువంటి వ్యక్తే ముఖ్యమంత్రిగా ఉన్నారు. అంటే వీళ్ళు అసలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను పరిగణలోకే తీసుకోలేదు. వీళ్ళను కుల సమూహాలు ఉన్నాయి ఈ భారతదేశంలో, ఎంత లేదన్నా ఆరు వేల కులాల పేర్లతోటి ఇక్కడ జీవిస్తున్నారు. జీవిస్తున్నప్పుడు ఆ కులాల నుంచే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా లేకపోతే ప్రాతినిధ్యాన్ని రిక్రూట్ చేసుకోవాలి. కానీ భారతదేశంలో మొత్తం ఏంటంటే అసలు ఈ కులాలనే గుర్తించలేదు. మెరిట్ బేసి ప్రతిభ ఆధారంగా తీసుకుంటే పొలిట్ బ్యూరోలో మొత్తం ప్రతిభ ఆధారంగానే రిక్రూట్ చేసుకోవటం జరిగింది. ప్ర ప్రతిభ ఆధారంగా రిక్రూట్ చేసుకుంటే పొలిట్ బ్యూరో మెంబర్లు అందరూ ఒకటే పెద్ద కులము, అగ్ర కులానికి సంబంధించినటువంటి వాళ్ళే పొలిట్ బ్యూరో మెంబర్లు ఉన్నారు. మొదటి నుంచి దాని సెక్రటరీలు అందరూ కూడా ఎక్కువ శాతము అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళే ఉన్నారు. ఇక్కడ కూడా మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాలలో రెండు, ఇప్పుడు రెండు రాష్ట్రాలు, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా కమ్మారెడ్డి శూద్ర అగ్రకులాలకు సంబంధించినటువంటి వాళ్ళే బలమైన నాయకులుగా ఉన్నారు. కానీ ఎస్సీ ఎస్టీ బీసీలకు నాయకత్వం ఇవ్వలేదు. వాళ్ళు ఏంటిది, మేము పార్టీలో పనిచేసి దాన్ని ప్రతి అది ప్రతిభ మెరిట్ ఆధారంగా రిక్రూట్ చేసుకుంటాము అని అంటే మెరిట్ ఆధారంగా రిక్రూట్ చేసుకుంటే అంత అగ్రకులాలే ఆ పార్టీలలో చేరిపోయారు, నిండిపోయారు. ఇంకా ఎస్సీ ఎస్టీ బీసీలు మొత్తం ఓట్లు వేయడానికి పదజాలం అంతానేమో కూలీలు, పేదలు, కార్మికులు, కర్షకులు అని మాట్లాడతారు. టికెట్లు, పార్టీ పదవులన్నీ కూడానేమో అగ్రకులాలకు ఇవ్వటం జరిగింది. అంటే ఇది కూడా విస్మరించడమే కదా. అంటే ఏంది, ఇంకా బడుగు బలహీన వర్గాల నుంచి ప్రాతినిధ్యం లేకపోతే కమ్యూనిస్టు పార్టీల అవసరం ఏముంది ఇక్కడ? బీసీలు పెద్ద మొత్తంలో అనేక కులాల పేర్లతోటి జీవిస్తున్నారు. ఆ కులాల నుంచి రిక్రూట్మెంటే లేదు కదా అసలు ఈ పార్టీలలోకి. అసలు వాళ్ళని గుర్తించనే గుర్తించడం లేదు కదా. వేరే దేశాలలో తెల్లవాళ్ళు, నల్లవాళ్ళు, లేకపోతే అనేక మంది పేర్లతోటి ఉన్నారు, వాళ్ళందరికీ ప్రాతినిధ్యం ఇస్తున్నారు అనేక దేశాలలో. కానీ మన దేశానికి వచ్చేటప్పటికి కులము అనే బూచి చూపించి అసలు వీళ్ళను అసలు పరిధిలోకే, వీళ్ళను కన్సిడరేషన్ లోకే తీసుకోనటువంటి పరిస్థితి. అందుకనే కాన్షీరామ్ గారు, అంబేద్కర్ వచ్చిన తర్వాత ఈ కమ్యూనిస్ట్ పార్టీలు చేసిన మోసాన్ని ఈ కమ్యూనిస్ట్ పార్టీలు పక్కన పెట్టి అగ్రకులాలకే ప్రాతినిధ్యం ఇస్తూ వాళ్ళే వాళ్ళనే ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా చేస్తుంటే ఆ బాబాసాహెబ్ అంబేద్కర్ గాని కాన్షీరామ్ గారు గాని వాళ్ళు వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకే సపరేట్ పార్టీలు పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడ్డది. ఎనభై ఐదు శాతం మేము అని పదిహేను శాతం మాత్రమే అగ్రకులాలు, అగ్రకులాలే ఈ రాజ్యం వెళ్తున్నారు. కాబట్టి ఈ దీనికి వ్యతిరేకంగా ఉద్యమం చేయాలని బాబాసాహెబ్ అంబేద్కర్, కాన్షీరామ్ గారు, మేము దాదాపు నలభై సంవత్సరాల నుంచి మేమంతా కూడా ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో పనిచేస్తున్నాము. అంటే వాళ్ళు మోసమే కదా, అంటే గుర్తించనే గుర్తించడం లేదు కదా. అంటే ఇది ఆ దేశంలో ఎట్లనైతే రాజులు అత్య అక్కడ కూడా ఇప్పుడు నేపాల్లో కూడా కమ్యూనిస్ట్ పార్టీ అంతా అగ్రవర్ణాలు అనే వాళ్ళే. అక్కడ కూడా క్షత్రియులు, బ్రాహ్మణులు ఆ ఆ కులాల నుంచే ప్రధానమంత్రులు అయ్యారు. దాదాపు పద్నాలుగు మందిలో పన్నెండు మంది బ్రాహ్మణ క్షత్రియ కులాల నుంచే ప్రధానమంత్రులు అయ్యారు. ఇక్కడ కూడా పొలిట్ బ్యూరోలలో కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి పదవులు లభిస్తే రాజ్యసభ మెంబర్లు కానీ లోక్సభ మెంబర్లు కానీ అంతా అగ్రకులాల నుంచే అయింది. సేమ్ అంతే నేపాల్ కమ్యూనిస్టు పార్టీ నిర్మాణం ఎట్లా ఉందో ఇక్కడ కమ్యూనిస్టు పార్టీల నిర్మాణం కూడా అక్కడే ఉంది. పీపుల్స్ వారు వస్తే కొండపల్లి సీతారామయ్య గారి నేతృత్వంలో ఒక రెడ్డి శూద్ర అగ్రకుల నాయకత్వంలో ఉంది. కానీ కింది వర్గాలకు ఎక్కడ ఉంది? త్యాగాలు చేసేటోళ్ళు, మర్డర్ అయిపోయేటోళ్ళు, అట్లా చనిపోయేటోళ్ళు మొత్తం ఏంటంటే మామూలు ప్రజలే, మళ్ళీ ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలే దాంట్లో ఆహుతి అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కమ్యూనిస్టు పార్టీలు అసలు గుర్తించకపోవటం ఏంది? ఈ ఈ నేలలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళను కులాల వారీగానే రిప్రజెంటేషన్ ఇవ్వాలి, వాళ్ళ జనాభా ప్రకారం వాళ్ళకు ప్రాతినిధ్యం ఇవ్వాలి, అది ప్రజాస్వామ్యము అని అంటారు. కానీ దాన్ని గుర్తించకుండా కమ్యూనిస్టు పార్టీలే అంతరించిపోయాయి. ఇప్పుడు వాళ్ళు అనుసరించినటువంటి విధానాల వల్ల కమ్యూనిస్టు పార్టీలే చతికిల పడిపోయి అసలు ఉనికి లేకుండా పోయి వాళ్ళు అసలు ఎమ్మెల్యేలు గెలవలేరు, ఇప్పుడు ఎంపీలు గెలవలేరు, మంత్రివర్గాలు కూడా అన్ని కూడా ఎండ్ అయిపోతున్నాయి. అంటే దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటిది అని అంటే అక్కడ నేపాల్ ఏ నేపాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రభుత్వానికి అక్కడున్న కమ్యూనిస్టు పార్టీకి ఇక్కడున్న కమ్యూనిస్టు పార్టీలకు మొత్తం ఏంటిది అని అంటే తేడానే లేదు, ఎక్కువ శాతం పోలికలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు కూడా వైఖరి మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పేరుకు మాత్రమే పేదల పార్టీలు కానీ నాయకత్వము ఫలితాలన్నీ కూడా అగ్రకులాలే పొందడం జరిగింది. కమ్యూనిస్టు పార్టీలను కూడా వాటి వైఖరిలో మార్పు రావాలి, పరివర్తన తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది అనేది మరి నేను అనుకుంటున్నాను.